మన దేవుడు విధేయత కలిగిన దేవుడు, వినయ స్వభావం కలిగిన దేవుడు. ఆయన రాజు అయ్యుండి చక్రవర్తి అయ్యుండి కూడా ఒక పట్టణంలోకి ఎలా వస్తున్నాడంటే చాలా సింపుల్గా తన్ను తాను తగ్గించుకొని ఆ గాడిద మీద ఎక్కి వస్తున్నాడు. ఈ గాడిద మీద వచ్చేటువంటి ఆ సందర్భం, ఆ ప్రయాణం దేన్ని సూచిస్తూ ఉందంటే ఆయన వినయము కలిగినటువంటి దేవుడు, తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. కాబట్టి మనం కూడా మనల్ని మనం కూడా తగ్గించుకోవాలి. వాక్యం రాయబడింది, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. యేసు ప్రభు వారు పరిచర్య కంటే ముందు యోహాను ముందుగా పరిచర్య ప్రారంభించి యేసు ప్రభు యొక్క రాకడను, ఆ మార్గములను సరళము చేస్తూ ఆయన ఏమంటాడంటే, ఇదిగో ఆయన ఎచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉంది. ఈ లోకంలో ఎవరైతే భక్తి జీవితంలో తమ్మును తాను తగ్గించుకొని, తమ్మును తామును విధేయత కలిగి, వినయము కలిగి, ఏమండి తోటివారి ఎదుట, సంఘములో, సమాజములో దేవుని బిడ్డలారు ఎవరైతే మరి చాలా సింపుల్గా ఉంటూ విధేయత వినయము కలిగి ప్రవర్తిస్తారో వారిని దేవుడు అత్యధికముగా ఆయన ఆశీర్వదిస్తాడు. కొంతమందికి యమ మిడిసిపెడతాను ఉంటుంది. అర్థమవుతుంది. లోకంలో మనం చూస్తుంటాం, కొన్ని డబ్బులు ఉండగానే కొంత కాస్త ఇది కాగానే ర్యాష్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు. నేనంటాను, దేవుడే తగ్గించుకున్నాడు, దేవుడే విధేయత చూపాడు, దేవుడే వినయము కలిగితే ఆ దేవుని ముందు మనుషుల మీద మనము యాపాటి వాళ్ళం, మనం చీమ లాంటి వాళ్ళం, గడ్డి పరక లాంటి వాళ్ళం, మనం నీటి మీద ఏమండి ఆవిరైపోయే బుడగ లాంటి వారం, నీడ లాంటి వారిది మన జీవితము. కాబట్టి మనం ఎంత మాత్రం కూడా గర్వముతో బ్రతకరాదు సమాజంలో, సంఘంలో. మనల్ని మనం తగ్గించుకునే దిశగా ఈ యొక్క యేసు ప్రభు వారి యొక్క ఆయన గాడిద మీద పట్టణములో ప్రవేశించేటువంటి ఈ సూచనను మనకు నేర్పుతా ఉంది. ఈ యొక్క మట్టల ఆదివారం సందర్భంగా యేసు ప్రభు వారు ఆ గాడిదను ఎక్కి వస్తున్నటువంటి సందర్భంలో మనం నేర్చుకోదగినటువంటి ఒక మంచి పాఠం ఏంటంటే, చూడండి, ఇక్కడ ఆయన ఆ గాడిదని ఎక్కటానికంటే ముందుగా, ఆ పట్టణంలో ప్రవేశించడానికి ముందుగా తన 12 మంది శిష్యుల్ని చూసి ఒక మాట అంటున్నాడు, ఇదిగో మీరు ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళండి. ఎదుట ఉన్న గ్రామానికి వెళ్తే అక్కడ కట్టబడిన గాడిదను, గాడిద పిల్ల ఉంటుంది. మీరు వెళ్ళి ఆ గాడిదను, గాడిద పిల్ల యొక్క కట్లు విప్పి నా ఎద్దుకు తీసుకొని రండి అని యేసు ప్రభు వారు ఎప్పుడైతే చెప్పారో, చూడండి ఆ మాట చదవండి, 6వ వచనంలో శిష్యులు వెళ్ళి, మత్తయి సువార్త 21 6వ వచనంలో శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేశారంట. ఎవరికి ఆజ్ఞాపించిన ప్రకారము? యేసు ప్రభువారు ఏమని ఆజ్ఞాపించాడు? ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళండి, పోని పలానోళ్ళు తెలిసిన వాళ్ళయ్యా, మనోళ్ళే, మన చుట్టాలే, వాళ్ళ ఇంటికి వెళ్ళి నా పేరు చెప్పండి, యేసు ప్రభు వారు లేకపోతే మన బోధకుడు ఇగో గాడిద పిల్లని పంపించమని చెప్పాడంటే అది ఒక అర్థం ఉంటుంది. ఆ ఊర్లో ఎవరు తెలియదు. ఈయన చెప్పడం చూడండి, మీరు వెళ్ళండి ఆ గ్రామానికి వెళ్ళి కట్టబడిన గాడిద పిల్ల ఉంటుంది, మీరు వెళ్ళి దాన్ని ఇప్పుకురండి, అది ప్రభువునకు కావాల్సిందని చెప్పండి, వాళ్ళు ఇంకేమనరు. అంటే చూడండి, ఏదైనా మనకి ఒకవేళ తెలియని ప్రాంతాలకు వెళ్ళి రమ్మంటే ఏమంటాం? వెంటనే వెళ్తామని చెప్పం. మన నోట్లో నుంచి వచ్చే సమాధానం ఏంటంటే, నాకెవరు తెలియదండి, అక్కడికి ఎలా వెళ్ళాలి, నేను ఎవరిని అడగాలి, నేను ఎవరిని కలవాలి? ప్రభువు దేవుని బిడ్డలారా తండ్రి చిత్తానికి లోబడ్డాడు యేసయ్య. ఆయన పట్ల జరగవలసినటువంటి ఆ సంపూర్ణ కార్యము, ఆ శిలువ యాగము ఎంత కష్టమో, ఎంత భయంకరమో, ఎంత రోదనో, ఎంత వేదనో అన్నీ తెలిసిన ఆ గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తాడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తమే జరుగునుగాక. అంటే ప్రభు యేసు ప్రభు వారు ఆ శిలువ మరణము ఎంత కష్టమో, ఎంత ఘోరమైనదో ఆయన మానవ శరీరంతో ఈ లోకంలో ఉన్నప్పటికీ, ఆ మరణాన్ని దాన్ని గుర్తించినప్పటికీ, ఆ శ్రమను ముందుగానే తెలుసుకున్నప్పటికీ ఆయన కష్టమైన లోబడ్డాడు. హల్లెలూయా. ఈ శిష్యులు కూడా చూడండి, యేసు ప్రభు వారు చెప్పిన మాటకు ఎదురు చెప్పలేదు. అయ్యా ఆ ఊర్లో ఎవరు తెలియదు, నువ్వు ఎక్కడికో వెళ్ళి పలానా ఇంటి దగ్గర వెళ్ళగానే ఆ ఊరు స్టార్టింగ్లోనే ఒక ఇంట్లో గాడిద పిల్ల కట్టబడి ఉంటుంది, ఆ కట్లు ఇప్పుకొని రమ్మంటున్నావు, బాగానే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు అడిగితే ఇది ప్రభువు కావాల్సిందని చెప్పమంటున్నావు. ఒకవేళ వాళ్ళు అదే ప్రశ్న స్థానంలో ఎవడ్రా ప్రభు అని చెప్పేసి మమ్మల్ని కొడితే, మమ్మల్ని హింసిస్తే, మా మీద తిరుగుబాటు చేస్తే, ఇవేమి క్వశ్చన్లు వేయట్లేదు వాళ్ళు. ప్రభువు చెప్పాడు అంతే. వాళ్ళు వెళ్ళి ప్రభువు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేశారు. ఈ మట్టలాదివారం సందర్భంగా ప్రభువు మనకు నేర్పిస్తున్నటువంటి ఒక మంచి విషయం ఏంటంటే, మనం ప్రభువుకు లోబడి జీవించాలి. శిష్యులు ప్రభువుకు లోబడ్డారు, ఎదురు ప్రశ్న వేయలేదు. దేవుని బిడ్డలారా, వ్యతిరేకంగా మాట్లాడలేదు. అది కష్టమని తెలుసు, ఆ ఊర్లో ఎవరు తెలియని తెలుసు వాళ్ళకి. ఒకవేళ ఆ గాడిదను గాడిద పిల్లని కట్లు ఇప్పుతుంటే వాళ్ళు ఇట్లా అడుగుతారని తెలుసు. అంటే ప్రభు మీద ఒక పక్కన విశ్వాసము, ఆ విశ్వాసానికి లోబడ్డారు వాళ్ళు.
దేవుడు చెప్పాడు, ఆయన చెప్పినట్టే జరుగుతుంది కాబట్టి ఆయన మాటకు లోబడాలి. మన జీవితంలో కూడా దేవుడు చెప్పినట్టు జరుగుతుందని ఆయన మాటకు మనము లోబడితే మన జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఎవరికి లోబడాలి? మనము దేవునికి లోబడి జీవించాలి. కనాను ఇందులో యేసు ప్రభువారు, ఆయన తల్లి మరియా, తర్వాత ఆయన 12 మంది శిష్యులు ఆ యొక్క పెళ్లి వివాహములో అక్కడ ఉన్నప్పుడు ఆ పెళ్లిలో ద్రాక్షరసం అయిపోయింది. యేసు ప్రభువారు తల్లి వచ్చి ఏమంటుందంటే, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది, నువ్వు ఏదైనా ఒక కార్యం చేయంటే, అమ్మా నా సమయం ఇంకా రాలేదని చెప్పిన తర్వాత అప్పుడు తల్లి ఏమంటుందంటే, ఆయన మీతో చెప్పింది చెయ్యండి. శిష్యులతో మాట్లాడుతుంది, ఆయన మీతో ఏం చెప్తాడో అది చెయ్యండి. అప్పుడు యేసు ప్రభువారు ఏం చెప్పారంటే, ఇదిగో మీ దగ్గర ఉన్నటువంటి ఆ 6 రాతి బాణాలు శుభ్రంగా కడిగి అందులో నీళ్లు పోయండి అని చెప్పారు. అక్కడ రాయబడింది యోహాను సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో, యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపారంట. అంటే దేవుడు చెప్పిన మాటకు వాళ్ళు లోబడ్డారు. మనం కూడా మన జీవితంలో దేవుని మాటకు గనక మనం లోబడితే మన జీవితాలలో మేలు చేస్తాడు దేవుడు. కొన్నిసార్లు దేవుడు చెప్పే మాటలు సులువుగా ఉంటాయి, కొన్నిసార్లు దేవుడు చెప్పే మాటలు ఆచరించటానికి అనుకూలంగా ఉంటాయి, కొన్నిసార్లు దేవుడు చెప్పే మాటలు ఆచరించటానికి అతి కష్టంగా ఉంటాయి, అతి బరువుగా ఉంటాయి. అది ఏ మాట అయినా సరే నీవు దేవుని మాటను విశ్వాసంతో తీసుకొని ఆయన మాటకు లోబడితే ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. దేవుని మాటకు లోబడాలి. ఈనాడు చాలామంది దేవుని మాటకు లోబడట్లేదండి. దేవుని మాటను ధిక్కరించే వాళ్ళు క్రైస్తవ సమాజంలో ఎక్కువైపోయారు. దేవుని మాటను చులకనగా చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. దేవుని మాటను దేవుని బిడ్డలారా గౌరవించే వాళ్ళు లేరు. నేనంటాను, ప్రభు ఆయనకు లోబడాలని నీవు ప్రభు కోరుకుంటున్నాడు. నువ్వు ఆయనకు లోబడి ఈ లోకములో జీవించాలని నీ కొరకు రక్తం కార్చాడు. నీవు ఆయన మాట ప్రకారము, ఆయన ఆజ్ఞల ప్రకారము ఈ లోకములో నీవు జీవించాలని ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన రక్తము కార్చి సిలువలో చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి దేవుడు. కాబట్టి ఆయన మాటకు మనం లోబడాలి. దావీదు ఏమని ప్రార్థన చేస్తాడో తెలుసా? నా సన్నిధిని వెతకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధిని నేను వెతకెదనని నా హృదయముతో నీతో అనెను. దేవుడంట నా సన్నిధిని వెతకమని చెబితే దావీదంట తన హృదయముతో అనుకున్నాడంట, ఇదిగో నేను నీ సన్నిధిని వెతుకుతానని తన హృదయముతో తానే చెప్పుకున్నాడంట.
ఎంతమంది మనలో మనం దేవుని సన్నిధిని వెతకటానికి, దేవుడు చెప్పినప్పుడు దేవుని సన్నిధిలో ఆయన మాట మన కొరకు అది ప్రకటించబడినప్పుడు ఆ మాట ప్రకారము జీవించాలి, ఆ మాట ప్రకారము నేను బ్రతకాలి, ఆ మాట ప్రకారము నేను నా జీవితాన్ని కొనసాగించాలని ఎంతమంది మనలో మన హృదయంతో మనం చెప్పుకుంటాం? ఇది చాలా అరుదుగా అవపడతారు. దేవుని బిడ్డలారా, మనం దేవునికి లోబడాలి. దేవునికి లోబడకపోతే ఆశీర్వాదాలు రావు. అబ్రహాము దేవునికి లోబడ్డాడు, ఆశీర్వాదాలు చూశారు. చాలామంది భక్తులు బైబిల్ గ్రంథంలో దేవుని మాట కష్టమైన దానికి లోబడ్డారు. దేవుని మాట ఏమండి కొన్నిసార్లు వారికి విరుద్ధంగా ఉన్న లోబడ్డారు. దేవుని మాట కొన్నిసార్లు వారికి ఏమండి నష్టాన్ని కలిగించేటట్లుగా వాళ్ళకు అనిపించిన ఇది దేవుని మాటగా తీసుకొని దేవుని మాటకు లోబడి వారు విజయాన్ని చూశారు భక్తులు చాలామంది. కాబట్టి మనం ఎవరికి లోబడాలంటే దేవుని మాటకు లోబడాలి. ఈ బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుడు ఎలా బ్రతకమని చెప్పాడో, మనల్ని ఎలా జీవించమని చెప్పాడో, దేవుని కొరకు మనం ఎలా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఎలా మనం జీవించాలో దేవుడు చెప్పిన ప్రతి మాటకు మనం లోబడాలి, లోబడి జీవించాలి, లోబడి జీవించాలి. కాబట్టి దేవుని మాటకు మనము లోబడే వ్యక్తులమై ఉండాలి. మూడవ అనుభవము మనకు ఏం నేర్పిస్తుందంటే ఈ మట్టల ఆదివారం సందర్భంగా చూడండి, అక్కడ 21వ అధ్యాయంలోనే 7వ వచనం చదివితే, ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. యేసు ప్రభు వారు గాడిదని తీసుకొని వచ్చారు. గాడిద అంటే ఎట్లుంటుందో చెప్పండి? మంచి వాసన వస్తుందా దాని దగ్గర? శుభ్రంగా 3 పూటలు స్నానం చేసి ఉంటుందా? అది ఎక్కడ తిరిగిందో ఎట్లా ఉన్నదో తెలియదు, గలీజ్గా ఉండి ఉంటుంది. దాని ఈపు మీద మొత్తం మట్టి ఉండి ఉంటుంది, లేకపోతే బాగా మురికి ఉండి ఉంటుంది, లేకపోతే గలీజ్గా ఉంటుంది. ఏదైనా ఒక పశువు పైన చాలా గలీజ్గా ఉంటుంది, నీట్గా ఉండదు. దాన్ని రోజు శుభ్రం చేస్తేనే శుభ్రంగా ఉంటుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కుర్చీ వేసిన తర్వాత వెంటనే కూర్చోమను, దాన్ని శుభ్రంగా తుడిచి కూర్చోమని చెప్తాం. ఎందుకని? మర్యాద, రెస్పెక్ట్. యేసు ప్రభు వారి శిష్యులు కూడా ఇక్కడ చేసింది ఏంటంటే, ఆ గాడిదను తీసుకొచ్చిన తర్వాత ఆయన కూర్చోటానికి ముందు ఆ గాడిదను శుభ్రంగా తుడిచి ఆ గాడిద మీద బట్టలు పరిచి అప్పుడు ఆయన ఎక్కించారు. అంటే దేవుణ్ణి ఘనపరుస్తున్నారు వాళ్ళు, దేవునికి రెస్పెక్ట్ ఇస్తున్నారు. దేవుని బిడ్డలారా, మనం కూడా ఏమి నేర్చుకోగలమంటే మన జీవితం ద్వారా దేవుణ్ణి ఘనపరచాలి.
దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి మనము ఆరాధించాలి. వారు దేవుణ్ణి ఘనపరిచారు. యేసు ప్రభు వారికి గాడిదను ఒక సాధనముగా తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా తుడిచి ఆ గాడిద మీద ఉన్నటువంటి ఆ మురికి, ఆ యొక్క డస్ట్ లేకపోతే అది ఏదైతే ఉందో యేసు ప్రభు వారికి అంటుకోకుండా శుభ్రంగా దాని మీద బట్టలు పరిచారు. మనం కూడా మన జీవితంతో ఆయన ఘనపరచాలి, మన శరీరంతో ఆయన్ని ఘనపరచాలి. ఏమండి, మనం దేవుడిచ్చినటువంటి అవయవాలతో దేవుణ్ణి మనము ఘనపరచాలి. వాక్యంలో రాయబడింది, ఎవరైతే నన్ను ఘనపరుస్తారో నేను వారిని ఘనపరుస్తాను. దేవుని ఘనత మన జీవితంలో రావాలంటే ఆయనకు మనం రెస్పెక్ట్ చేయాలి, ఆయన్ని మనం గౌరవించాలి. దేవుని సన్నిధన్నా గౌరవించాలి, దేవుని మాటన్నా గౌరవించాలి. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి చాలామంది ఎలా చూస్తారంటే గౌరవం లేకుండా చూస్తారు, గౌరవించరు. దేవుణ్ణి మనం ఖచ్చితంగా గౌరవించాలి. ఎలా గౌరవిస్తాం ఆయన్ని మనము? ఆయన మాటకు లోబడితే ఆయన గౌరవించినట్లే, ఆయన మాట ప్రకారము మనం జీవిస్తే ఆయన గౌరవించినట్లే, ఆయనకు సంతోషాన్ని కలిగిస్తే ఆయన గౌరవించినట్లే, ఆయన ఇష్టానుసారంగా మనం ఈ లోకములో బ్రతికితే ఆయనను గౌరవించినట్లు. దేవుణ్ణి మనం ఘనపరచాలి, దేవుణ్ణి మనము ఆరాధన చేయాలి. నోవాహు కాలములో జలప్రలయం వచ్చిన తర్వాత దేవుడు ఒక ఓడను చేసుకోమని చెప్పినప్పుడు చూడండి, ఓడలో ప్రవేశించాడు నోవాహు, ఆయన భార్య, ఆయన కొడుకులు, కోడళ్ళు అందరూ కూడా ఓడలో ప్రవేశించారు. మిగతా జంతువులు ఏమండి, ఈ భూమి మీద ఉన్నటువంటి జలరాశులు, పక్షులు, పురుగులు, జంతువులు అన్నీ, ఒక ఆడది మొగది అన్నిటిని కూడా ఓడలో ప్రవేశించిన తర్వాత జలప్రలయం వచ్చింది. 40 రోజులు రాత్రి పగళ్ళు కుండపోత వర్షము, ప్రచండమైన వర్షము. అదంతా అయిపోయిన తర్వాత ఆ 40 రోజుల వర్షము, ఆ నీళ్ళన్నీ కూడా భూమి మీద అలాగే నిలిచిపోయాయి. ఆ భూమి మీద ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా క్రమంగా క్రమంగా తగ్గుకుంటూ వచ్చిన తర్వాత నోవాహు లోపలుండి ఎలా ఉన్నాడు తెలుసా? ఓడలో ఉండి, ఎప్పుడెప్పుడు ప్రభు ఈ ఓడలో నుంచి మమ్మల్ని బయటకు తీసుకెళ్తాడా, ఎప్పుడెప్పుడు మేము నేల మీద అడుగుపెట్టి వెంటనే ప్రభువుకి ఒక బలిపీఠము కట్టి ప్రభువుని ఎలాగ ఆరాధించాలని ఏమండి ఆతృత పడుతూ, ఏమండి ఆ ఆరాట పడుతూ, ఆసక్తితో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు రానే వచ్చింది, ఆ భూమి మీద నీళ్ళన్నీ కూడా ఇంకిపోయాయి. అప్పుడు దేవుడు ఆ ఓడ తలుపును తీసిన తర్వాత నోవాహు తన కుటుంబంతో ఆ భూమి మీద అడుగుపెట్టిన ప్రతి మొట్టమొదటి చేసినటువంటి కార్యం ఏంటంటే దేవునికి ఒక బలిపీఠము కట్టి ఆ యొక్క ఓడలో నుంచి బయటికి వచ్చినటువంటి ఆ యొక్క గొర్రెలు, మేకలు, ఎద్దులు ఏవైతే ఉన్నాయో వాటిలో పవిత్రమైన వాటిని దేవునికి బలర్పించి ఆరాధన చేశాడు. అది దేవుణ్ణి గౌరవించటం, దేవుణ్ణి మహిమపరచటం అంటే అది. కాబట్టి ఇక్కడ శిష్యులు ప్రభువుకి ఘనపరిచారు, ప్రభువుని మహిమపరిచారు. మనం కూడా దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఇతరులు కూడా మనము రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళు పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా, వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు, మనం ప్రస్తావన చేస్తున్నప్పుడు రెస్పెక్ట్ చేసి గౌరవించి మాట్లాడటము మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మన దేవుడు ఘనపరిచేవాడు. ఆయన ఒక వ్యక్తిని ఆయన ఘనపరిచేవాడు కాబట్టి మనము కూడా ఆయన్ను మనము ఘనపరచాలి, ఆయన్ను మనము ఆరాధించేవారిగా ఉండాలని ఈ సందర్భము మనకు నేర్పిస్తూ ఉంది. తర్వాత నాలుగోది ఏంటంటే, మీరు చూడండి, నాలుగోది 9వ వచనంలో, 8వ వచనంలో, జన సమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జన సమూహముల్లో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఇప్పుడు మనం కూడా తల ఒక మట్ట, ఈతాకు ఒక మట్ట, కొబ్బరి మట్ట ఒకటి, తాటి మట్ట ఒకటి, ఇంకేమున్నాయండి మట్టలు. ఇవన్నీ కూడా పట్టుకొని ఏం చేయాలా? మరి అవన్నీ పరచాలంటే ఒక గాడిద ఉండాలి. గాడిద మీద నేను నువ్వు ఎవరో ఒకరు కూర్చోవాలి. వద్దా బ్రదర్? కూర్చోవాలి కదా, ఖచ్చితంగా కూర్చోవాలి. దాని అర్థం ఏంటంటే, ఆత్మీయంగా యేసు ప్రభువారు పట్టణంలోకి వస్తున్నప్పుడు ఆ జనసమూహం అందరూ కూడా బట్టలు పరచటము, ఆ మట్టలు వేయటము పాత నిబంధన కాలంలో పద్ధతి ఏంటంటే, ఒక వ్యక్తి రాజుగా ప్రకటించబడిన తర్వాత, ఒక దేశానికి రాజుగా ప్రకటించబడిన తర్వాత ఆ వ్యక్తిని గాడిద మీద కూర్చోబెట్టి ఆ వ్యక్తిని ఊరంతా కూడా తిప్పి ఊరేగిస్తారు. ఆ ఊరేగింపులో యూదుల యొక్క పద్ధతి ఏంటంటే బట్టలు పరచటము, ఆ చెట్ల కొమ్మలు ఆకులతో ఆ వ్యక్తిని స్వాగతించటం అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే ఎవరైనా దీంట్లో ఒక పెద్దవాళ్ళు వస్తే మనం ఏం చేస్తాం? ఓ పూలదండేసో లేకపోతే ఒక శాల్వ గప్పో వాళ్ళని సగౌరవంగా సన్మానిస్తాం, గౌరవిస్తాం. వాళ్ళు చేసిన పద్ధతి కూడా అదే. ఇప్పుడు వాళ్ళు చేస్తారని మనం కూడా తలా ఒక బట్టపరిచి లేకపోతే ఆకులు పట్టుకొని రావటం కాదు. దాని ఆత్మీయ అర్థం ఏంటంటే వాళ్ళు తమ బట్టలు వాళ్ళకున్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి ఆ యొక్క ఆకులు, ఈత ఆకులు కావచ్చు, మట్టలు కావచ్చు, మట్టలతో పరిచి ప్రభువుని స్వాగతించారు. ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ప్రభువుని అంటే యేసు ప్రభువారు ఆ పట్టణంలోకి వస్తున్నప్పుడు వాళ్ళు స్వాగతించారు. ఎలా స్వాగతించారంటే బట్టలు పరిచి, ఆ మట్టలన్నీ కూడా పరిచి సర్వోన్నతమైనటువంటి దేవునికి జయము, హోసన్న జయమని కేకలు వేస్తూ యేసు ప్రభుని ఆహ్వానించారు. ఇప్పుడు మనం ఎలా ఆహ్వానించాలంటే మన హృదయంలోకి మన జీవితం అనే హృదయాన్ని పరవాలి దేవుని కొరకు. మట్టలు కాదు పరవాల్సింది. నువ్వు మట్టలు పరిచి, బట్టలు పరిచి, ఆకులు పట్టుకొని, కొమ్మలు పట్టుకొని నీ హృదయము దేవునికి అర్పించకుండా, నీ హృదయము దేవునికి దగ్గర అవ్వకుండా, నీ హృదయము దేవుని కొరకు ఏమండి ఒక జీవితంలాగా అది పరవబడకుండా, నువ్వు ఏ మట్ట పట్టకుండా, ఏ ఏ ఏ క్లాత్ పరిచినా దానివల్ల ప్రయోజనం లేదు. దానికి ప్రతిదానికి బైబిల్లో ఒక ఆత్మీయమైన అర్థాన్ని తీసుకోవాలి. నీ హృదయమైన జీవితము దేవుని కొరకు ఈ లోకంలో పరచబడాలి. అది పరచబడాలి. నీ హృదయంతో దేవుణ్ణి ఘనపరచాలి. నీ హృదయంలోనికి ప్రభు వస్తున్నప్పుడు, ఆయన నువ్వు ఆహ్వానిస్తున్నప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నీ దేహముతో ప్రభువుని ఘనపరిచి నీ హృదయాన్ని దేవునికి అర్పించాలి. నీ హృదయము దేవునికి అర్పించకుండా, నీ హృదయము దేవునికి అది సన్నిహితం కాకుండా, ఈ లోక పద్ధతిలో ఏమంటే పాత నిబంధన పద్ధతిలో మనం ఏం చేసినా కానీ నేను చేయొద్దన్నట్లు చెయ్యి, దాంతోపాటు ఏం కావాలా? హృదయము. ఆ మట్టలు ఎలాగైతే మనం పరుస్తామో, బట్టలు ఎలాగైతే పరుస్తామో, మన జీవితం కూడా దేవుని కొరకు పరచబడాలి. అంటే మన జీవితము దేవుని కొరకు ఏదో త్యాగమైంది చెయ్యాలి. వాళ్ళు త్యాగం చేశారు, అక్కడ బట్టలు త్యాగం చేశారు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆకులు కొమ్మలు తీసుకొచ్చి, అయ్యో రాజు వస్తున్నాడు మా ఊరికి, మెస్సే వస్తున్నాడు, లేకపోతే ప్రవక్త వస్తున్నాడని వాళ్ళు ఆరాట పడిపోయి ఆ సమయంలో వాళ్ళ దగ్గర ఉన్నది అర్పించారు దేవునికి. నువ్వు దేవునికి నీ జీవితాన్ని అర్పించమంటున్నాడు దేవుడు. ఏం అర్పించమంటున్నాడు? నీ జీవితాన్ని అర్పించాలా. నీ హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. నీ జీవితంలోకి ఆయన రావాలనుకుంటున్నాడు. ఆయన గాడిదని ఎక్కి యెరూషలేములోకి ఎలాగ ప్రవేశించాడో, ఆ యెరూషలేము ఎవరే కాదు, ఆ యెరూషలేము నీ హృదయానికి సాదృశ్యము. నీ హృదయానికి సాదృశ్యము. యెరూషలేముకి ఆయన ప్రవేశించాడు. యెరూషలేములో ప్రవేశించినట్లుగా నీలోనికి దేవుడు ప్రవేశించటానికి ఆయన నిన్ను కోరుకుంటున్నాడు. ఆ గాడిదని ఇప్పుతున్నప్పుడు ఏమని చెప్పారు వాళ్ళు? ఇది ప్రభువునకు కావాల్సింది. నువ్వు నేను దేవునికి ఎంతో కావాల్సిన వారం.
ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము. ఆయన రక్తంతో మనల్ని కన్నాడు, ఆయన రక్తంతో మనల్ని కొన్నాడు, ఆయన రక్తంతో మన పాపాలను శుద్ధీకరించాడు, ఆయన రక్తంతో మనల్ని విమోచించాడు. ఎక్కడి నుంచి? పాపము నుంచి, శాపము నుంచి ఆయన విమోచించాడు. ఆయనకు నీవు నేను కావాలి, నీవు నేను కావాలి. కాబట్టే ఆయన మానవ స్వరాన్ని, మానవ స్వరూపాన్ని, దాసుని స్వరూపాన్ని ధరించుకొని, రిక్తునిగా తగ్గించుకొని, వినయముతో తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ భూమి మీదకి ఒక సాధారణమైన వ్యక్తిగా వచ్చాడు. ఎవరికంటే నీ కొరకు, నా కొరకు. నువ్వు కావాలి ఆయనకి, నేను కావాలి. ఎందుకు కావాలో తెలుసా? ఆయన స్వరూపములో చేయబడినటువంటి మనము నశించి నరకానికి పోవటము ఆయనకి ఇష్టం లేదు. నువ్వు కావాలి, నేను కావాలి. కాబట్టి ఆయన ఇదిగో పరలోకము నుండి ఈ లోకానికి నీ దగ్గరికి నా దగ్గరికి వచ్చాడు. నీ దగ్గర నా దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంటే, నీ హృదయమైన తలుపును నేను తడుతున్నాను, నువ్వు తీస్తే నీ జీవితంలోకి వస్తాను, నీ యొక్క హృదయంలోనికి వస్తాను, నీతో కలిసి ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నీ శాపాన్ని పోగొడతాను, నీ పాపాన్ని క్షమిస్తాను, నిన్ను పరిశుద్ధునిగా మారుస్తాను, నిన్ను పవిత్రాలుగా చేస్తాను. ఇదిగో నిన్ను నరకము నుంచి తప్పించి నిన్ను నా రాజ్యములో నాతో పాటు నీవు ఉండేటట్లుగా నేను నీ కొరకే వచ్చానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మన హృదయాన్ని త్యాగం చేయాలి దేవునికి. మన హృదయాన్ని ఆయన కొరకు మనము ఈ భూమి మీద ఇదిగో పరిచేటట్లుగా మనము ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తాం. తర్వాత యేసు ప్రభు వారు వస్తున్నప్పుడు ఆయనకు దారి పొడుగున బట్టలు పరిచారు. ఆ మట్టలన్నీ కూడా పరిచి ఓసన్న జయమని కేకలు పెడుతూ దేవుణ్ణి ఆయన్ని స్తుతిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే, ఐదవది, మనం దేవుని స్తుతించే వారమై ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? హృదయాన్ని ఆ మట్టలు బట్టలన్నీ పరిచిన తర్వాత ఖాళీగా ఉన్నారా? అవి పరిచి ఓసన్న జయము, ఓసన్న జయము. ఆ మాటకు అర్థం ఏంటి చూడండి, అక్కడ పుట్టినోట్లో ఉంటుంది. ఓసన్న దావీదు కుమారునికి జయము అనే మాటకి ఏమనుంది మూల భాషలో? ఓసన్నా జయము, ఓసన్నా జయము అంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. వారి పట్టణంలోనికి, యెరూషలేము పట్టణంలోనికి యేసు ప్రభువారు ఎప్పుడైతే గాడిద పిల్లని ఎక్కి వస్తూ ఉన్నాడో ఆ జనసమూహం అందరూ కూడా బట్టలు పరిచి మట్టలు పరిచి ఇదిగో ఖాళీగా చేతులు కట్టుకొని నిలబడలేదు. కానీ దావీదు కుమారునికి జయము, ఓసన్నా జయము, ఓసన్నా జయమని ప్రభువుని ఘనపరుస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా స్తుతించాలి, దేవుణ్ణి మనం మహింపరచాలి, దేవుణ్ణి మనం ఘనపరచాలి, మన నోటితో దేవుణ్ణి స్తుతించాలి. దేవునికి వారు బట్టలు వేసి మట్టలు పరిచి దేవుని స్తుతించారు. నువ్వు నేను ఎలా స్తుతించాలంటే మన హృదయము, మన జీవితాన్ని దేవునికి మనము సంపూర్ణంగా అర్పించి మనల్ని మనము కాదనుకొని దేవునిలో మనము ఏమండి మయమైకమైపోయి దేవునితో కలిసిపోయి దేవునిలో నీవు నేను లీలమైపోయి ఈ లోకాన్ని మర్చిపోయి ఏమండి ఎటువంటి ఆలోచన కలిగి లేకుండా మనము ఒకే ఆలోచన, ప్రభువును స్తుతించాలి, ప్రభువును ఘనపరచాలి, ప్రభువును స్తుతించాలి, మన శరీరంతో స్తుతించాలి. దేవుడు చేసిన మేలును బట్టి ప్రభువును స్తుతించాలి. దేవుడు మన కొరకు ఎంత గొప్ప రక్షణ కార్యం చేశాడో సిలువలో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించాలి. ప్రభు ఎలాగ మనల్ని నరకం నుంచి తప్పించాడో దాన్ని మనం స్తుతించాలి. ప్రభు మనకిచ్చిన రక్షణ, కృప, విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజు ప్రతి క్షణము మనం ప్రభువుని స్తుతించే వారమై ఉంటున్నాము. కాబట్టి మన దగ్గర నుంచి దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే స్తుతి ఆరాధన కోరుకుంటున్నాడు. మనం ప్రభువును స్తుతించాలని, ప్రభువును మనం ఘనపరచాలని దేవుడు ఆశిస్తున్నాడు. సర్వోన్నతమైన స్థలములలో జయమని కేకలు వేస్తున్నారు. మనం ప్రభువును స్తుతించే వారంగా ఉండాలి. 5 విషయాలు చెప్పాను. ఒకటి, ప్రభు యెరూషలేములకు వచ్చే సందర్భం వినయాన్ని చూపిస్తుంది, విధేయతను చూపిస్తుంది. మనం కూడా వినయము, విధేయత కలిగి మనము ఏమండి తగ్గింపు కలిగి మనం జీవించాలి. రెండవది, శిష్యులు చెప్పగానే లోబడ్డారు. మనం కూడా దేవునికి లోబడేవారిగా ఉండాలి. మూడవది, వారు శిష్యులు ఏం చేశారంటే ఆ గాడిదను శుభ్రంగా తుడిచి బట్టలు పరిచి ప్రభువుకు రెస్పెక్ట్ ఇచ్చారు. మనం కూడా మన దేవునికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత జనసమూహం అందరూ వాళ్ళు ఏం చేశారంటే బట్టలు పరిచి మట్టలు పరిచారు. అది దేనికి సాదృశ్యం అంటే మన హృదయాన్ని దేవుని కొరకు పరచాలి. ఈ భూమి మీద ఈ లోకంలో దేవుని కొరకు మన జీవితాన్ని త్యాగం చేయాలి. మనల్ని మనం కాదుకొని మన సిలువనెత్తుకొని ప్రభును వెంబడించాలి. ఐదవది, వాళ్ళు హోసన్నా జయమని ప్రభును స్తుతించారు. దేవునికి హృదయం ఇచ్చి మనం అలాగనే ఉండకూడదు. మనం ప్రభువును నమ్ముకొని అలాగనే ఉండకూడదు. చర్చికి వచ్చి అలాగనే ఉండకూడదు. చర్చికి వచ్చిన మనము, ప్రభువును నమ్ముకున్న మనము, బాప్తీసం పొందిన మనము, మన హృదయాన్ని ప్రభువుకి ఇచ్చినటువంటి మనము ఆయనతో పాటు కలిసి ఆయన్ని మహింపరచాలి. దేవుణ్ణి మనము ఆరాధించాలి. కాబట్టి ఈ మట్టల ఆదివారం సందర్భంగా ప్రభువుకు నువ్వు కావాల్సిన వ్యక్తివి. ఆయన గాడిదను కోరుకున్నాడు. గాడిద ఈ లోకములో విలువలేనిది. ఈ సమాజములో గాడిదకు ఎవ్వరు కూడా విలువివ్వరు. ఇగో విలువలేనటువంటి నిన్ను నన్ను, చెడిపోయిన నిన్ను నన్ను, పాడైపోయినటువంటి నిన్ను నన్ను, సమాజంలో ఎటువంటి రెస్పెక్ట్ లేనటువంటి నిన్ను నన్ను, పాపములో శాపములో కొట్టుమిట్టాడుతున్న నిన్ను నన్ను ఆయన కోరుకున్నాడు.